రేట్ ఏం చెప్పినాం?
1.30 చెప్పాము.
1.35. నెంబర్ చెప్పు.
63 63 07 18 05 05.
63 63 07 18 05. పేరు?
గంగాధర గణకల్.
గంగాధర్. ఊరు? బెనకల గంగాధర్. అరే ఈసారి నీకంటే సైజు పట్టుకున్నావు, దూళ్ళు కాదా నువ్వు పట్టేది? అదే చెప్పినాం.
68
68. నెంబర్ చెప్పు.
96 76 05 68
967605 చెప్పు.
6863. మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తా.
చాలు, కరెక్ట్గా చెప్పింది. ఎవరైనా ఫోన్ చేసేవాళ్ళు దాదాపుగా వీళ్ళు వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు, మీరు అనవసరంగా ఫోన్లోటే చేయొద్దని మీరు గమనించాలి. ఎవరికైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి, మీరు గమనించండి. ఇది ఒకటి. ఎంత చెప్పినాంనా?
1.18 చెప్తాను.
1.18, 1,18,000, 1,18,000. నెంబర్ చెప్పండి. 779965 ఏమో పారమ్మ 0080. ఓకే, అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva 8 channel. ఈరోజు అయితే మనము సోమవారం జరిగినటువంటి 6వ తారీఖున
శివనా
ఎంత చెప్పినాం?
120 చెప్తున్నాను 120.
ఎంత చెప్పినాం? 1.20. నెంబర్ చెప్పండి.
98 66 43 26 10.
98 66 43 26 10. ఇదొక జత ఈ రోజుకి.
ఈరోజు
ఓకే, ఎవరికైనా కావాలంటే ఇట్లా ఎద్దులు రైతు దగ్గర, సాధు దగ్గర, అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. 1,35,000 రీ.
కవర్ రాదు వేస్తారు కిందికి వేస్తారు.
బెనకల్ విశ్వ గారు ఎంత చెప్పినాం?
1.90.
1,90,000, 1.90, 1,90,000. నెంబర్ చెప్పేసి.
97 43 1333 1333
9743133367.
7.
ఓకే. అవును పేరు ఆరామనా? ఫోన్ చేసిండ్రు ఎవరు? వద్దు 65కే అంత బయట తిరుగుతాను.
ఇంకోటి వాడు ఎవడు
ఏమని
అయ్యా లిక్కర్ ఎక్కువ ఉంటాడు.
ఎవరో ఎంత పోయిందో సంసారం అది మామూలే. అదే మనది ఇది మంత్రాలను ఫ్రేమ్ కొట్టించి పెట్టినాను, ఇవి ఎడిటింగ్ పెట్టినాను, అది క్రియేషన్ చేయమంటే కదా అట్లా సేమ్. లేదు అది మూడు ఒక్కసారి ఇద్దామన్నట్టు. మూడు ఒక్కసారి రాసి మరి మామూలు పెద్ద మనిషి అని చేస్తారు మరి.
ఆడేమా ఆడేమంటే అది పడుగుల్లో
ఆడలే చేస్తారంట ఫోన్ చేసి. ఇంకా ఉండదు అవి నీకు టచ్లోనా?
అదేం లేదు
ఏం కావాలంటే అది మంచిగా దూళ్ళు కావాలన్నా బాగా పొగరు ఉండాలా.
దూళ్ళు
అది ఎన్ని రోజుకి ఎన్నిసార్లు క్రాసింగ్ చేస్తుంది అన్నది అంట.
ఏం చెప్పాము?
అది అమ్మ మాటలు కాదు, నీకు భలే దొరికేదా ఏమిటి? నాకు పట్టుకుంటే దయ్యం ఇడిచిపెట్టి అక్కడ ఊకులే.
నువ్వే చెప్పినావా?
ఏ ఊకోడావా లేదా ఇడిచిపెట్ట అక్కడ ఎగ్గుతావా మరి?
కాదు చెప్తే వింటావా?
ఇంకా కాదు ఎగ్గుతావా ఇంకా?
ఏ వద్దబ్బా నాకేంటి చెప్పు. మన నువ్వు తిట్టుకోకుండా
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నావా?
అది అయినాక మూడు ఒక పెట్టాయన
అవు
పడేనా వాళ్ళకేమి నేనేం అడగలేదు, నాకెట్ట సని
ఆయనకి ఏం చేసిందో అసలు అర్థమే కాదు. నాకు తెలియదు, ఇంకా బ్లాక్ చేసి పెట్టుకుంటే నెంబర్ అక్కడ చాలా విచిత్రంగా మాట్లాడుతుంది తెలిసిన.
మాట్లాడుతుంది వాడు బౌడు.
ఇప్పుడు నువ్వు షెండు లేచి నిలబడి తెలుసు ఆ మాటలకి. ఊరి పేరు చెప్పదు, ఎక్కడో తెలుదు. ఇట్లా చెప్పినప్పుడు నన్ను ఫాలో అవుతుందా ఏమా? బాగా మనిషిని చూసి చేస్తుంది ఫోను దాంట్లోన. ఇంక చూడమ్మ, మీ దగ్గర ఎద్దు ఉంది, మా దగ్గర ఒకటే ఉంది ఎద్దు, దానికి క్రాసింగ్ కావాలంటది. ఎద్దు వదులు నానే వద్దు చెప్పి మీకు డైరెక్ట్గా. సరే వస్తాను మరి, అంత డౌన్ వేస్తాను. దయచేసి అందరికి కూడా ఈ యొక్క కార్యక్రమం తరపున మీకు ఏదైనా అసంఘటిత ప్రచన అంటే కొద్దిగా మాటల్లో పడి నేను ఎండ తీవ్రత ఉండగా మర్చిపోయాను. ఎంత చెప్పినామన్నా ఆ వీరేషన్ ఎంత అంట అన్న? ఎంత వీరేషన్ ఇది జోడి ఎంత చెప్పినాం? 1,35,000, 1,35,000, 1,35,000. నెంబర్ చెప్పినా? 99011919746. ఓకే.
చూడప్ప నిన్నే చూసే శివని.
ఏం చెప్పినా?
1.35 చెప్తాను.
1,35,000, 1,35,000. కుర్రలు దూడలు నీ అవ్వ ఇడిస్తే మాత్రం పగిలిపోవాలి గుంటగా. మరి ఎట్లా పోతావైతే మనకైతే తెలియదు, వాళ్ళని అడుగుదాం. భరోసా భరోసా ఏ విధంగా అయితే మంచిగా పోతాయా?
గ్యారెంటీ
పెద్ద మనిషి నన్ను అసలు చూడు ఏమి అయ్యి ఇట చూడు, ఫోటో తీసుకుంటాను గట.
నేను అక్కడ
చెప్పు నెంబర్ చెప్పు.
63
మేము ఇక్కడ ఏంది వ్యాపారాలు
63.
03 03 99 36 76.
చేస్తాంటే నువ్వు ఇక్కడ నువ్వు అప్పుడు చూసు కదా, అప్పుడు కొమ్ము ముక్కు పేద అంటే చూడే.
ఏం చెప్పినా?
1.45.
1,40,000, 140, 1,40,000. ఎన్ని జతలు వేసుకొచ్చినాంనా? వెనక్కి కూడా మనదేనా? ఎంత చెప్పినాం అది?
ఫోన్ మాట్లాడతాను.
అవును అదే ఎంత చెప్పినారు అవి కూడా?
ఈయన పడదులే.
అన్నా నమస్తే అంకప్లో.
145.
ఒకటి నెంబర్ చెప్పిన 95 73 67 72 53.
95 73 67 72 53.
ఆ జత ఎంత?
అదంతే.
సేమ్ అవి కూడా 93.
145.
140 నెంబర్లో 93 అంటాం కదా నీ అవ్వ. ఓకే, ఎన్ని వచ్చినాయి ఈరోజు?
ఏ మనం ఏడెద్దులు.
7 ఎద్దులు ఉన్నాయి. ఏమైనా కనిపిస్తున్నాయి?
ఇంకా అదో జత ఇదో జత.
ఆ జత ఎంత చెప్పినాము?
ఆ జత 1.5 చెప్పాను.
1,05,000. ఇది 95.
ఇది 95.
ఈ సింగిల్
సింగిల్ వచ్చేసి 55.
55. నెంబర్
99 89 11 60 77.
ఓకే. ఇంత తెల్లగా అయితే మార్కెట్ ఇయ్యలకే సమయం ఇంకా 8:19 అవుతుంది. ఏం చెప్పినాం?
1.25 చెప్తాను.
ఒకటి నెంబర్ చెప్పిన 93 90 49 38 87.
25. 93 90 49 38 87. ఇట్లా ఎట్లా ఏడ 2 లక్షల ఎద్దులు ఉన్నాయా శివన?
అవునా? ఎక్కడ ఇక్కడ పేర్చిండా కాదు, కట్టేది లేదు కదా, మరేం చేస్తావు? ఏ పర నమస్తే సరే. అవుదాయి ఎన్ని వేసుకొచ్చినావు?
మూడేనా?
ఇదొకటి, ఇదొక జత. ఎంత చెప్పినాం ఇది? 62,000. 62,000. ఎద్దులైనా సరే, ఆవులైనా సరే, బర్రెలైనా సరే మీకు ఏమైనా అందుబాటులో ఆదోని ప్రాంతంలో కావాలంటే కూడా నేరుగా మన ఉదయ్ గారిని, సూర్యన్న గారిని సంప్రదించవచ్చు. వారి యొక్క నెంబర్ అయితే కాంటాక్ట్ చేసి వారికి సుమారుగా 15 నుంచి 20 సంవత్సరాల అనుభవం గల మరి సూర్యన్న గారు. మరి నెంబర్ అయితే చెప్పుదై 6281061101.
62810611.
ప్రస్తుతానికి మీ దగ్గర సరుకు ఏవే ఉన్నాయి?
మూడేనా?
3. ఇంకా బర్రెలు కానీ ఏమైనా కావాలా? 4 వచ్చినాయి. ఓకే, చూసారు కదా, మీకు కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. ఏ రామేంద్రనా చూడు, మార్కెట్లో రాకుండా బయట అన్న హోటల్ కట్టలు వేసుకుంటారు చూడు సూర్యన్న, అసలు బయట అప్పుడే వేసుకొచ్చుకున్నారు. అది అంతరా లాస్ట్లో కట్టింది కాదు, అదేమి అమ్మరా లేదా నాని?
ఒకటి ఉండదు. అమ్మేయడానికి రావు లేదు, అది కానీ లేదు.
అదే అదే నాన్ననేది మరి నిన్నే
పోయి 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 పోయి
కానీ కాదులే.
ఎంత అంటే బాబా?
అబ్బా శివ శివ, ఈరోజు మొత్తం ఎండ తీవ్రతకి అంతా రొటేట్ అవుతుంది నా కెమెరా ఈ ఎండలకి.
ఇది దేవుని తోడు.
బస్ సైజ్ ఉంది, ఇది కూడా జత అడిగదు.
ఏం చెప్పినాంనా?
1,60,000.
1,60,000. ఆల్రెడీ బేరం జరుగుతున్నట్లు ఉండదు. 1,60,000 163. ఏం చెప్పినాంనా? 133, 1,30,000. అదేవిధంగా మన ఛానల్ చూసే వాళ్ళకి కూడా కన్నడ కూడా నేర్పిస్తాను. ఒక్కసారి మీరు ఏం చెప్పినాంనా? 116, 116. ఓ నీ అవ్వ, ఏమన్నా ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
ఈరోజు కాడొకటేనా పో.
ఇదొకటేనా? ఓకే, నెంబర్ చెప్పిన నెంబర్ చెప్పు. 86 88 64 04 51. పని ఏ విధంగా అవుతాయి? పని బాగుతాయా? ఓకే. ఏం చెప్తున్నాయా? ఎంత చెప్పినాం? 35,000, 35,000. ఓకే, ఎవరు?
కమలపాడు
అవునా? ఓకే. సింగిల్నా? ఎంత చెప్పినాం? 70,000, 70,000, 70,000.
ఎద్దు నెంబర్ 2 లేదు.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
పందికొ నుంచి.
పందికోన నుంచా? నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబరా 90 52 15 10 46.
ఓకే. ఏం చెప్పినాం?
98 చెప్పాను.
98,000, 98, 98,000. నెంబర్ చెప్పు.
63 02 19 91 33.
63 02 19 91 33. అన్నా
వచ్చినా
కనిపిస్తా మంచిగా?
కనిపిస్తుందా? యూట్యూబ్లో కొడితే వస్తుందా?
కొట్టేసి నీ పేరు కొట్టు.
ఏం కొట్టాలి లింకు?
Shiva A to Z channel అంటే ఈరోజు మార్కెట్ వచ్చేస్తుంది.
అంతేనా?
ఓకే అన్నా నమస్తే. ఏమన్నా ఇక్కడ ఆరామ ఎన్ని వేసుకొచ్చినా? ఈ జత?
రెండే ఒకటి వాయ
అవును, దీంట్లో ఒకటి. ఏం చెప్పినాం జత మీద?
110 చెప్తాను.
110. ఇది ఒక జతనేనా?
ఇది ఒక జత ఉంది.
వన్ నెంబర్ చెప్పిన.
95 33 599 005.
9533599005. ఓకే. ఓ రాజశేఖర్. ఆరాముండ బాగుండవులే.
ఆరామన్నా ఏం చేస్తాం మరి?
ఏం చెప్పినావు మీరు?
120.
120. నెంబర్ చెప్పిన. 7367099794.
ఇంకేమైనా పిల్లలు నెంబర్
ఓకే. ఎవరికి పెళ్ళి కాలేదు ఇంకా?
రాలేదు.
ఊరుకోండి, ఎవరు నన్ను తిట్టారు మరి.
అన్నీ అట్లా అయిపోతాడు.
నీ 95,000 చెప్పారు, మనకి ఎంతకైతే చేరిపోయింది చెప్పు.
చెప్తే 80 లోపల చెప్పప్ప.
అంతే అంటావా?
నమస్తే రామేందన్న. సాయి భలే ఉండ అసలు ఎద్దులు. కమ్మలదిండి రామంజన గారు. మరి ఈరోజు అయితే చాలా సరసమత ఎద్దులు వేసుకురావడం జరిగింది. నమస్తే కోసిగైనా, ఏం చెప్పినాంనా? 1,55,000, 1,55,000. దాదాపుగా రామంజన గారు అంటే మీకు తెలియపోంది లేదు. మంచి సైజు గల నమ్మకంగా ఎద్దులు కావాలంటే అన్నగారు సంప్రదించవచ్చు. కాశీమా నెంబర్ చెప్పిన 6300538858.
6300538858.
అన్న రామంజన సింగల్ అయినా ఇచ్చేస్తాం దాన్ని.
సింగల్ అయిన
రెండెత్తుల ఎద్దుల గగనం ఏమంటే చూడ్డానికి అదైతే కనిపిస్తే పనిలో ఏ విధంగా ఉన్నాయని అన్నగారిని అడగాలి. ఎలా పోతే పనికి
మన పని కంటే కక్కమన్నా మీరు వాళ్ళేమో రెండు పక్కల పోతావన్నారు.
వ్యాపారం చేసుకునేవాడు ఇచ్చిన వాళ్ళు ఈ విధంగా చెప్పారు.
ఇది బండి గిరికి తెచ్చిండ్రంటే ఇంజోతాళ్ళు.
హిందూ భాషలో అవును. ఐదు ప్రస్తుతానికి హిందూ భాషలో పందాలు ఆడినటువంటి ఎద్దు కూడా అంత లైన్ అయితే ఉంది. మరి మీరు ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే అన్నగారి నెంబర్ ఇచ్చాక నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినామబ్బా? ఎంత చెప్పినా?
1.15 చెప్పు.
1.15, 1,15,000. ఏం నా సరకలేదా? నెంబర్ చెప్పిన?
నంబర్
ಯಾವ ಊರು?
మాది రుప్పును గుడి బళ్ళారి పక్క.
ಬಳ್ಳಾರಿಪಾಕ ಉಪ್ಪನಗರ. ಮಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದಾವ. మరి ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ನಿನ್ಗೆ ಫೋನ್ ಹಚ್ತಾರಪ್ಪ. ಫೋನ್ ನಂಬರ್ ಹೇಳ್ಬೇಕು.
ಇಲ್ಲ, ಫೋನ್ ನಂಬರ್ ಇಲ್ಲ, ಹೊಸ ಫೋನ್.
ಅಬ್ಬಾ ಪರವಾಗಿಲ್ಲ, ಏನಿಲ್ಲ. ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಅವ್ರು ಫೋನ್ ಹಚ್ತಾರೆ. ನಾನು ಏನಿಲ್ಲ, మరి ఏం చేస్తా? ఏనా సింగలా? ఎంత చెప్పినాం? ఉందా జత 8 అని చెప్పినావు? 1.30. నెంబర్ చెప్పినా? 96 18 8 99 57. ఓకే ఓకే. జోడి పైన అయితే సేమ్ ఇలాగే ఉందంటే ఆ విధంగా చెప్పారు. ఏం చెప్పినాం ఇది?
92 చెప్పు.
92,000, 92,000, 92. నెంబర్ 62 81 81 03 42.
62 81 81 03 42.
ఓకే. ఏం చెప్పినాం?
1,10,000.
1,10,000. నెంబర్ రేపు
99 66 77 92 15.
99 66 77 92 15. ఓకే. ఎవరు?
కమ్మగనూరు.
ఎమ్మిగనూరు. పళ్ళతో ఉన్నాయా ఏమన్నా? పళ్ళు పళ్ళు
ఇది 4 కదా, అది 2.
ఎంత
ఇది కూడా
ఎంత చెప్పినావు?
68 చెప్పాను.
68. నెంబర్ చెప్పు.
88851 88851 21814.
8887. ఓకే.
ఎద్దు నా ఎద్దులు కట్టినట్టు అవుతుంది, నా ఎద్దులు సున్నట్టు అవుతుంది.
ఏ నువ్వు ఎట్ట వాడక, నువ్వు ఏడుంటే మేము ఆడుండే. ఈసారి ఏం చెప్పినాం? ఇది
అస్సలుగా 1.15.
1.15 బరే అగ్గువ అడిగితే ఒకటి లోపల వచ్చిందా పైన.
మరి రావు పైన బుద్ధి పుట్టినంత పైన.
ఓకే. నెంబర్ చెప్పు.
99 85 60 3 11 6.
99 85 60 3 11 6. దాదాపుగా తీసుకోవచ్చు.
గ్యారెంటీ ఇస్తాను మరో గెలిమికంటే కానీ.
ఓకే. ఇదే
ఓ 10,000 పట్టుకొని
10,000 పట్టుకున్నా పర్లేదా? నీ అవ్వ మరి చూశారు కదా. ఓకే, మరి ఎంతకంటే భరోసా రైతు మరి మీరు ఆలోచించాలా. ఈ విధంగా అయితే మంచిగా భరోసా ఉన్నాయని చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను మాట్లాడుకోవచ్చు. యాభై ఇవేనా? ఏం చెప్పినావు?
160.
1,60,000, 163, 1,60,000. నెంబర్ చెప్పిన
ఎవరు పక్క చూడు ఉండేవాడు
6305273923. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకో. ఎక్కడి నుంచి వచ్చినారు?
బన్నూరు.
బన్నూరు. పనికి ఏ విధంగా చెప్తారు?
రైతులు ఆడను కట్టుకుని చూసుకుని పిల్లలు పట్టుకుని పొడి చేయలేదు.
మంచిగా పోతాయి.
మంచి పోతాయి.
ఓకే, ఇది అనమాట. ఎవరికైనా కావాలంటే ఓకే అన్న దగ్గర నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు.
వంటలు వేసుకుని గొర్రె వేసుకుని ఏమన్నా
ఓకే, రెండు వైపులు వెళ్తాయా?
వెనక్కి బాగా రెండు వైపులు
రెండు వైపులు వెళ్తాయా? ఓకే, నేను చెప్పిన భరోసానే మేము చెప్పాల్సిందే. ఓకేనా?
రెండు వైపులు వెనక్కి కాకనా.
ఓకే రైట్. కొన్నిసార్లు వెనక భాగంలో తీయడానికి నాకు వీలు కాదు, ఎందుకంటే లయ్యని ఎద్దులు ఉన్నప్పుడు మధ్యలో దూరుకోవడానికి కాదు, అది కూడా మీరు గమనించండి. ఏం చెప్పినాం?
130.
1,30,000, 133, 1,30,000. నెంబర్ చెప్పిన 95 73 63 48 93.
95 73 63 48 93.
చూసారు కదా, ఆల్మోస్ట్ ఈ విధంగా అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. మరి ఇంకా తుమ్మిడివీడు వాసస్సుల ఎద్దుల దగ్గరికి అయితే చూడ్డానికి వెళ్దాం. రెడీగా ఉండండి చివరి దాకా. ఎంత? 133. ఎన్ని వేసుకొచ్చినావు అబ్బా?
అప్పుడే అడిగి తీస్తారు.
అవునా? ఎంత ఇవి?
116.
116. 1,22,000, 122. నెంబర్ చెప్పిన phone number 9182 58 62 76.
9182 62 7.
ಬರ್ರಿ ಬರ್ರಿ, ಕೇವಲ ಕುರ್ರ ಅಂತ ನೋಡ ಅಂತಾರೆ, ಇದು ದೊಡ್ಡ ಎತ್ತುಗಳ ಅಂತ ಪಕ್ಕ ಅಂತಾರೆ. ಏಕ್ ರೇಟ್ ಅಂದ್ರೆ ಗೊತ್ತಾಗಿಲ್ಲ. ಎಷ್ಟು ರೇಟು ఎంత చెప్పినావు?
145.
దూళ్ళు మాత్రమే పట్టుకుంటాం అనుకుంటే ఎద్దులు కూడా పట్టుకుంటావా?
అన్నీ పట్టుకుంటాను ఇంకా.
మళ్ళీ ఎప్పుడు మొదలు పెట్టినావు?
ఇప్పుడే మొదలుపెట్టిన 2 వారాలే.
అవునా? ఎంత చెప్పినావు?
145 చెప్పాను.
1,50,000, 140. నెంబర్ చెప్పినావు.
83 90 09 96 11 29.
ఓకే, ఈ జత తప్పటే ఎన్ని జతలు ఉన్నాయి?
ఇంటి దగ్గర ఒక చేస్తుంది,
ఇంకో జత ఉంది, అది ఎంత చెప్పినాం?
అది 130 చెప్పాను.
130, 1,30,000. చూశారు కదా, మరి అన్ని రకాలు కూడా ఇంటి దగ్గరికి వెళ్తే నీకు అన్ని రకాలు కూడా భరోసా ఇవ్వగలడు గెలం కట్టే. నమస్తే బాయ్. ఓ ఇంకా లేదు, 2,02,000 వరకు వచ్చేది.
2,02,000కి వచ్చా.
ఇంకా బాగాలేదు, ఉండాయి 2.20 పైన అంటాడా. నమస్తే సదన, ఏం చెప్పినాం ధర?
1,40,000, 1.40. కట్టేసినట్లేరు కదా, ఇంకేం అడగా రామను కట్టేసినట్లేరు కదా. ఎంతకా?
28.
2.8. 2.8 అంట.
28 అంటే 63 02 96 38 81.
2,08,000. నెంబర్ ఇప్పుడు ఓకే. ఎన్ని జతలు వచ్చినాయి మన ఊరు నుంచి మొత్తం?
మొత్తం 50 కార్డులు వచ్చింటారు.
50 జతలు. ఓకే. హయ్యెస్ట్ రేట్ ఏది?
అవే.
అవి. లాస్ట్ రేట్ అంటే?
చిన్న పెద్ద చిన్న పెద్ద.
ఓకే ఓకే. ఎంత చెప్తున్నా? ఎంత చెప్తున్నా?
1.30.
1.30, 1,30,000. నెంబర్ ఇచ్చినారు కదా, ఇంక తుమ్ములు వీడియోలు వస్తుంది, నెంబర్లు అంతా తీసుకోండి.
2 లక్షల చిల్లర రేటు.
మీరు ఏదైనా స్క్రీన్ షాట్ కొట్టి కూడా మీరు తీసుకోవచ్చు. అంతే, వాళ్ళది సంసారం ఒక్క జత కాదు కాబట్టి అందుకోసమే చెప్తున్నాను. ఎంత? ఎంతనా? 35, 1.35. ఓకే. అన్ని రకాలు వేస్తాను. నమస్తే నాగరాజన, ఎంత చెప్పినాం?
నమస్తే అన్న. 1.15 చెప్పినాను.
1.15, 1,15,000. నెంబర్ చెప్పిన.
8008348127.
Okay right. నమస్కారం దాదా. ఏం మన సంసారం మీకు చల్లగున్నట్టు అట్లా అంటావా? ఎంత చెప్పినాం?
1.30 చెప్పేసావా?
1.30, 1,30,000. దయచేసి ఈసారి వీడియో ఇంకా ఆల్మోస్ట్ మార్కెట్ కంప్లీట్. దయచేసి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియండి. మరొకసారి కూడా నేర్చుకుంటాం.